ఇవాళ సాటర్డే. పూజకి మనం పూ నిత్యం సిద్ధం చేసుకుంటాం కదా పువ్వులు అవి. ఈరోజు ఇలా సిద్ధం చేసాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి, వినాయకుడికి అందరికీ పెట్టి పూజ చేసుకుంటాం అన్నమాట. రోజు మనం తులసి, నందివర్ధనం, గులాబీలు ఒకటి రెండు కాస్తాయి అవి పెడుతున్నాం. ఇవాళ ఈ గులాబీలు, చామంతులు ఇవన్నీ పెడుతున్నాం అన్నమాట. ఈ మామిడాకులు కూడా మేము పండగలకనే కాదు, ఇలాగా నిత్యం పూజలో కూడా మామిడ చెట్టు ఉంది, పైకి వెళ్ళిపోయి ఉంటుంది, అందదు కదా. ఎప్పుడు అందుతాయో మేడ మీదకి వెళ్తే పక్కనే ఉంటాయి కొమ్మలు, బా అవి కోసుకొచ్చుకుంటాం, అవి దేవుడికి పెడతాం, మంచిది కదా. దేవుడికి అందంగా ఉంటాయి, మంచిది కూడా, ఇంటికి మంచి కళ వస్తుంది, దేవుడికి నిండుగా ఉంటాయి. అందువల్ల దేవుడికి అవి అలంకరించేసుకొని పూజ చేసుకుంటాం. ఈరోజు ఈ పువ్వులతో దేవతార్చన జరుగుతుంది. బాయ్.